లింగాల గణపురం మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటి మండలానికి సంబంధించిన 33 మంది లబ్ధిదారులకు 10,88,000 విలువగల CMRF చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి. అనంతరం కడియం మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండడం, వెంటనే లోక్సభ ఎన్నికలు రావడం వలన దాదాపుగా 9 మాసాలు CMRF చెక్కులు పంపిణీలో జాప్యం జరగడం వలన ఎమ్మెల్యేలు అందరం కలిసి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా కళ్యాణ లక్ష్మి, షాద్ ముబారక్ CMRF చెక్కులను తక్షణమే పంపిణీ చేయాలని కోరగా వెంటనే స్పందించి రాష్ట్రం అనేక ఇబ్బందులు ఉన్నా కూడా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చెక్కులు పంపిణీ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
సహాయ నిధి నుండి ఈరోజు లబ్ధి పొందుతున్న లబ్ధిదారులందరికీ, వేదిక పైన ఉన్న ఆడియో వేసిన గౌరవనీయులైన మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఇతర పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. CMRF చెక్కులు రావడంలో కొంత ఆలస్యమైంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు రావడం, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండడం, ఆ తర్వాత వెంటనే లోకసభ ఎన్నికలు రావడం, ఆ లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ తద్వారా ఎన్నికల కోడ్ రావడం వలన దాదాపుగా ఒక 9 మాసాలు CMRF చెక్కుల పంపిణీలో జాప్యం జరిగింది. వాస్తవంగా మనము దరఖాస్తు చేసుకున్న 4 నెలల నుంచి 6 నెలల లోపు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఈసారి మాత్రం దాదాపుగా 9 మాసాల నుంచి సంవత్సరం సమయం పట్టింది. దానికి కారణాలు ఏంటో మీకు చెప్పడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఎమ్మెల్యేలందరం కూడా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా CMRF చెక్కులు చాలామందికి మనము పంపిణీ చేయవలసిన అవసరం ఉంది. ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది, తక్షణమే వాటికి నిధులు విడుదల చేయాలని అడగగానే స్పందించి వెంటనే రాష్ట్రం అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, CMRF చెక్కులకు సంబంధించిన నిధులు విడుదల చేసినందుకు వారికి ప్రత్యేకంగా నేను ఈ సమావేశం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
S Satyamma Pillaiah, P Sattaiah son of R Dasaratha son of Maraiah, R Dasamam. Nawabpet గ్రామం T Sahadev son of Mallaiah, M Swarooparani wife of.